హలో గైస్, చాలామంది చాలా రకాలుగా అయితే ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. కానీ అందులో తరచుగా అడిగే ప్రశ్న ఏమిటంటే, హలో బ్రో, మీకు Monetization అయిందా లేదని చెప్పి అడుగుతున్నారు. బ్రో, నాకు ఇంకా Monetization అయితే అవ్వలేదు. మీకు ఈ సందేహం రావడంలో తప్పేం లేదు, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు, కానీ ఇంకా Monetization మాత్రమే అవ్వలేదు. ఎందుకంటే నేను తరచుగా వీడియోస్ అయితే వేయటం లేదనమాట. నాకు సమయం అయితే లేదు, దానివల్ల అప్పుడప్పుడు వీడియోస్ అయితే వేస్తూ ఉంటాను. అందులో ఒక 2-3 షార్ట్ వీడియోస్ అయితే చాలా బాగా వైరల్ అయిందనమాట. దాని నుంచి అయితే ఎక్కువ సబ్స్క్రైబర్లు నాకు వచ్చారు, అందువల్లే నాకు ఇంత సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. క్రికెట్ వీడియోస్ అయితే నేను ఎక్కువ వేస్తూ ఉంటాను, నాకు క్రికెట్ అంటే ఇష్టం. అందువల్ల క్రికెట్ వీడియోస్ వచ్చి చాలా వీడియోస్ అయితే వేస్తుంటాను, అందువల్లే నాకు ఇంత సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. కానీ నేను ఇంక మీట అయితే డైలీ అయితే వీడియోస్ అయితే వేస్తాను. సో నా youtubejourney ఏ విధంగా ఉందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు డీటెయిల్డ్గా చెప్తాను. సో కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుసుకుందాం. Until tata bye bye. Next వీడియోలో కలుసుకుంటాం. Thanks for watching.